హాయ్ అండి, welcome to MSC wholesale shop. So ఈరోజు అయితే అసలు ఈరోజు సేల్స్ గురించి చెప్పాలంటే ఎంత బిజీ ఉన్నామంటే అంత బిజీ ఉన్నాం. దగ్గర దగ్గర ఈరోజు అంటే డైలీ 15 బేల్స్కి అసలు అమ్మేస్తున్నాం అనమాట. 15 బేల్స్ సరుకు అనేది అట్లా అమ్మేసినాం. సో ఆల్రెడీ మీరు ఇంతకు ముందే చూసుంటారు షార్ట్స్లో, అండ్ మీకు అట్లా అప్డేట్స్ కూడా ఇస్తున్నామండి. సో ఈరోజు బిజీ బిజీ అనమాట, ఎందుకంటే సీజన్ అట్లుంది, మోడల్స్ కూడా అంత బాగా అందరికీ నచ్చేస్తున్నాయి. సో దగ్గర దగ్గర 15 బేల్స్ ఈరోజు సేల్స్ అయిపోయాయి అనమాట. సో ఈరోజు శారీస్ గురించి మాట్లాడాలంటే ఇదైతే Space silk అనమాట. ఈ టైప్ ఆఫ్ ఫ్యాన్సీ అండ్ ఈ టైప్ ఆఫ్ క్లాత్, ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ మనల్ని అయితే చాలామంది చాలాసార్లు అడిగారు. సో వాళ్ళందరి కోసం, సో ఇప్పుడు ఎట్లాగ ఆన్లైన్లో ఫుల్గా ట్రెండ్ అవుతుంది ఈ సిల్క్ అనేది. సో మీ అందరి కోసం ఈ మోడల్స్ అనేది నేను తీసుకొచ్చేసానండి. సో దీనిపైన వర్క్ అయితే ఎంత బాగా ఇచ్చాడో తెలుసా, అసలు ఎంత అంటే ఎంత బాగుందన్నమాట. అసలు కింద లేస్ కానీ అండ్ ఆల్సో దానిపైన డీర్ డిజైన్ కానీ అండ్ డీర్కి మధ్య మధ్యలో కలర్ కాంబినేషన్ థ్రెడ్ అంటే జరీ అది. సో థ్రెడ్ వర్క్ కూడా సూపర్బ్గా ఇచ్చాడండి. సో ఎస్పెషల్లీ దీనికి డిజిటల్ బ్లౌజ్ ఇచ్చాడు అండ్ అట్రాక్టివ్ లేస్ ఇచ్చాడు కింద. సో ఇదైతే చాలా క్లాసీగా చాలా అంటే చాలా నైస్గా ఉంటుంది. సో సూపర్బ్ కలర్స్ అండి, ఇందులో కలర్స్ అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. Space సిల్క్లో వెయిట్లెస్ ఫ్యాన్సీ టైపు. సో ఇవైతే ఈ సీజన్ అనే కాదు, సో ఎప్పుడైనా సరే చాలా క్లాసీగా చాలా అంటే చాలా నీట్ అంటే నీట్ డిజైనింగ్ తోటి నీట్ ఫినిషింగ్ తోటి చూసారా అసలు ఎంత నీట్గా ఉందో అసలు బ్లౌజ్ కానీ అండ్ ఆ లేస్ కానీ డీర్ డిజైన్ చూడండి ఎంత నీట్ వర్క్, అసలు చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది, కలర్స్ కూడా అద్దరిపోయినాయి, అంత బాగుందన్నమాట. కలర్స్ చూసారా, Ash, pink, light orange shade, ఇట్లా అన్నీ కూడా ఫ్రూట్ కలర్ చార్ట్ అండి. ఇది fruit colour chart, super colour chart. దీంట్లో ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఈరోజే ఫస్ట్ నేను ఇదైతే ఈ టైపు. సో నెక్స్ట్ కొంచెం డిజిటల్ Space silk అట్లా కూడా ఉన్నాయన్నమాట. సో వన్ బై వన్ అయితే నేను ఇందులో మోడల్స్ అయితే చూపించేస్తాను. సో 3 కలర్స్లో ఉంది, ఇట్లయితే single colour and contrast colour lace తోటి బ్యూటిఫుల్ బ్లౌజ్ డిజైన్ తోటి మీకైతే ఇవైతే వస్తున్నాయి అన్నమాట. 6 కలర్స్ అండి, 6 కూడా బ్యూటిఫుల్ కలర్స్ అన్నమాట. చాలా బాగుంది. దానికైతే డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది. 6 కలర్స్ అండి, 6 కూడా baby pink and blue, fruit colour chart, ash, pista green. Wow, చాలా అంటే చాలా నైస్గా ఉంది. Super collection, super design. ఇదైతే చాలా అంటే చాలా నైస్గా ఉంది. డీర్ డిజైన్ చూసారా, డీర్ స్టిచ్చింగ్ వర్క్ కూడా సూపర్ ఉంది, లేస్ కూడా చాలా బాగుంది. దీంట్లో 6 కలర్స్, వన్ బై వన్ కలర్స్ అయితే చూసారు కదా, చాలా బాగుంది.
వావ్, లేస్ అయితే చాలా బాగా గ్రాండ్గా అంటే గ్రాండ్గా ఇచ్చేసాడు, దానికి తగ్గట్టుగా ఇచ్చేసాడు. చాలా బాగుంది, చాలా నైస్గా ఉంది. సో ఫోటోలో శారీ కడితే ఎలా ఉంటుందో చూసేసేయండి. సో ఇదైతే చాలా అంటే చాలా క్లాస్ ఐటమ్, ఇది అందరూ ఇష్టపడే టైపేనండి, మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ స్పేస్ సిల్క్లోనే దీని గురించి చెప్పాలంటే అసలు ఎంత అదిరిపోతుందో తెలుసా శారీ, అంత బాగుందన్నమాట. సో ఇదైతే డార్క్ కలర్ చార్ట్ అండి. సో దీంట్లో ఎస్పెషల్లీ ఏంటి ఇంకా స్పెషల్ అంటే కింద బార్డర్ చూసారా, స్పారోస్ ఇచ్చాడు. సో ఇవైతే నీట్ జరీ వర్క్ తోటి అసలు ఎంత నీట్గా ఇచ్చిండో తెలుసా దానిపైన. సో అక్కడ శారీ మొత్తం కూడా చిన్న చిన్న బుటీస్ తోటి పైన శారీ అంతా వస్తుంది. సో ఈ కలర్ కాంబినేషన్స్ కానీ కలర్స్ కానీ బ్యూటిఫుల్ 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 ఇంకంతే, ఎందుకంటే అంత బాగుంది. బ్లాక్, రెడ్, ఇంకా దీంట్లో గ్రీన్, వైన్ కలర్ చాలా బాగుంది. అసలు బ్లౌజులు చూడాలి మీరు, ఇంకా మత్తిపోతుంది ఇంక అంతే, ఎందుకంటే ప్రతిదానికి కూడా కాంట్రాస్ట్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు. సో ఇదైతే చాలా అంటే చాలా క్లాసీగా, చాలా అంటే చాలా అట్రాక్టివ్గా ఉంది. సో ఇదైతే జరీ బుటాతోటి అండ్ కింద స్పారోస్ ఉంది కదా, బార్డర్కి అయితే స్పారోస్ వస్తాయన్నమాట. ఇదైతే ఆన్లైన్లో ఫుల్గా ట్రెండ్ అవుతున్న డిజైన్ కూడా. ఆల్రెడీ మీరు యూట్యూబ్స్లో అంటే ఆన్లైన్లో ఎక్కువ ఆన్లైన్లో ఉండే వాళ్ళకి ఇట్లా మోడల్స్ గురించి తెలుస్తుంది అనమాట. సో మీ అందరికీ ఇట్లా నేను పరిచయం చేస్తున్న ఈ models beautiful design, beautiful colours, అన్నీ డార్క్ కలర్స్ అనమాట. సిక్స్ కలర్స్ కూడా సో నైస్ ఉన్నాయి. అసలు maroon, black, Anand green, red, ఇటు వైలెట్, ఇది navy blue, violet. So colours అన్నీ డార్క్ అనమాట. చాలా కలర్స్ చాలా బాగుంది, నీట్ జరీ వర్క్ తోటి సూపర్ ఉంది. సో ఇదంతా కూడా శారీ తోటి బుట్టా వస్తుందన్నమాట, చిన్న చిన్న బుట్టీస్ తోటి. డార్క్ కలర్ షర్ట్ అండి, బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ తోటి ఇది వస్తుంది. ఇది చూసారా, రెడ్ అనమాట, రెడ్ కలర్స్ చాలా బాగుంది. సో నెక్స్ట్ అయితే శారీ కడితే ఎలా ఉంటుందో చూసేయండి. ఇట్లా వస్తుందన్నమాట శారీ, నీట్గా క్లాస్గా అండ్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ తోటి మీకు ఈ శారీ డిజైన్ అనేది వస్తుంది. 6 కలర్స్ అండి. So next design, so space సిల్క్లోనే నేను ఆల్రెడీ ఫస్ట్ మీకు చెప్పేశాను ఇందులోనే రకాలు ఉన్నాయి అనేసి. సో ఫస్ట్ చూసింది ప్లెయిన్, దానిపైన deer and lace concept. So next చూసింది కింద స్పారో బార్డర్ వస్తుంది, బుటీస్ డిజైన్ వస్తుంది, plain dark colour chart. So ఇదైతే నెక్స్ట్ చాలా అంటే డిఫరెంట్ కాన్సెప్ట్ తోటి అండ్ డిజిటల్ ప్రింట్స్ అనమాట. చూసారా శారీ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఎస్పెషల్లీ దీంట్లో 6 కలర్స్ అనమాట. 6 కూడా బ్యూటిఫుల్ కలర్స్ అండి. సో ప్రతి కలర్ అయితే అందరికీ అట్రాక్టివ్ ఉంటుంది. సో కలర్స్ చూసారా, వావ్ చాలా బాగుంది. పింక్, బ్లూ, పిస్తా green, ash and light yellow shade. Wow, అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు అందరు ఇష్టపడే కలర్స్ కూడా కంపెనీ వాడు అలాగనే ఇచ్చేస్తున్నాడు, అంత బాగుందన్నమాట శారీ కలెక్షన్స్ అన్నీ కూడా. ఇది కూడా స్పేస్ సిల్కే అండి. దీంట్లో ఇది ఇంకొక కలర్ చార్ట్ అండ్ ఇది ఇంకొక డిజైన్. ఎస్పెషల్లీ బార్డర్ డిజైన్ చూడండి. ఈ టైప్ ఆఫ్ బార్డర్ అనేది ఇప్పుడు సూపర్గా ట్రెండ్ అవుతుందన్నమాట. సో నేను ఇప్పుడు చూపించిన 3 డిజైన్స్ కూడా బ్యూటిఫుల్ ఉన్నాయి ఇంకంతే, ఎందుకంటే అంత సూపర్గా ఉందన్నమాట క్వాలిటీ వైజ్గా కానీ. అండ్ ఇది Space silk అండి, ఇది ఆ బ్రాండ్ పైనే ఇదంతా వెళ్ళిపోతుంది. సో మన దగ్గర హోల్సేల్లో కూడా చాలామంది అడిగారు అంటే ఆల్మోస్ట్ అందరికీ ఐడియా ఉండింది ఇది, ఎందుకంటే ఇది ఇప్పుడిప్పుడు ఇంట్రడ్యూస్ అవుతుంది కాబట్టి దీంట్లో రకరకాల డిజైన్స్ వస్తాయి, బ్యూటిఫుల్ క్వాలిటీ తోటి మీకు ఖచ్చితంగా వస్తుంది. సో ఇదన్నమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ ఇది కూడా అండి సిల్క్లోనే, ఇది లేస్ కాన్సెప్ట్ అనమాట. షిబూరి స్ప్రే డిజైన్ టైప్ వస్తుంది, బ్యూటిఫుల్ అసలు లేస్ అనమాట. దీనికి ఏంటి గ్రాండ్ లుక్ అంటే సో డిజైన్ అంతా కూడా చాలా క్లాస్గా చాలా నైస్గా ఉంటుంది. And especially lace heavy heavy lace work తోటి ఇది వస్తుందన్నమాట. దీంట్లో బ్యూటిఫుల్ 6 కలర్స్ వస్తాయి, pink, blue, ash, light green, so ఇంకా ఆరెంజ్, వైలెట్ అట్లా అనమాట. లేస్ చూసారా ఎంత నీట్గా ఇచ్చాడో, చాలా సూపర్బ్ లుకింగ్ తోటి. సో అందరికీ ఆల్రెడీ ఈ డిజైన్ ఆల్మోస్ట్ అందరికీ నచ్చుతుంది, ఎందుకంటే స్ప్రే డిజైన్ టైపు, దీన్ని కొంచెం షిబోరి డిజైన్ టైప్ కూడా అంటారు. బ్యూటిఫుల్ 6 కలర్స్ అండి దీంట్లో కూడా. సో నెక్స్ట్ లేస్ కాన్సెప్ట్లో ఇంకోటి ఇదనమాట. ఇదైతే చాలా సింప్లీ లుక్ తోటి చాలా సింపుల్గా లేస్ అనేది వస్తుంది. అండ్ దీనికి పైన శారీ మొత్తం కూడా స్టోన్స్ అనేది వస్తాయి. ఇందులో 5 కలర్స్ ఓన్లీ అండి, వైలెట్, గ్రీన్ అండ్ లావెండర్, అది పింక్ టైప్ అనమాట, బ్లూ షేడ్స్లో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ తోటి ఇది కూడా సింపుల్ లుక్ తోటి చాలా అంటే చాలా సూపర్గా వస్తుంది. కింద చూసారు కదా కట్ వర్క్ లేస్, చిన్నదైనా సరే చాలా నీట్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. సో శారీ మొత్తం స్టోన్ వస్తుంది, 5 కలర్స్. సో లేస్ కాన్సెప్ట్లో మీ అందరికీ డెఫినెట్గా నచ్చుతుంది. ఇంకా అంతే 5 కలర్స్ అనమాట. సో నెక్స్ట్ ఇదండి, అసలు దీనికి ఏంటంటే Space silk ఇది కూడా, దీనికి డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. సో మీరు ఇంకొకటి కూడా గమనించాలి, ఏంటి అనుకుంటున్నారా? సో దీనిపైన సీక్వెన్స్ వర్క్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకు చూసారు అసలు ఎంత బాగా కనిపిస్తుందో దూరంగా ఉన్నా సరే. Space silk అండి, చాలా చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. అండ్ ఆల్సో దీనికి డిజిటల్ బ్లౌజ్ కూడా వస్తుంది. సో టోటల్లీ 5 కలర్స్ అండి, అద్దరిపోతాయి ఇంకంతే. చూసారా బ్లౌజ్ కానీ ఆ కాన్సెప్ట్ కానీ అసలు స్మాల్గా లేదు, అంటే అంత బాగుందన్నమాట, చాలా అంటే చాలా బాగుంది. సో కలర్స్ కూడా డార్క్ కలర్స్, అసలు ఎంత బాగుందో. ఇదైతే శారీ మొత్తం కూడా సీక్వెన్స్ లైన్ వర్క్ వస్తుంది. సో డిజిటల్ ప్రతిదానికి కూడా మ్యాచింగ్లోనే అండ్ డిజిటల్ ప్రింట్స్ ఫ్లవర్ తోటి బ్యూటిఫుల్ డిజైన్ తోటి మీకు ఇది వస్తుంది. ఎస్పెషల్లీ హెవీ వర్క్ లేస్ కూడా, కట్ వర్క్ లేస్ అండి. చూసారా నీట్గా స్టోన్స్ తోటి బ్యూటిఫుల్గా ఇచ్చాడు. సో కలర్స్ అన్నీ కూడా నీట్గా చాలా బాగున్నాయి. సో ఇదైతే నెక్స్ట్ డిజైన్, ఇది మిర్రర్ అండి, కింద లేస్ వచ్చేసి మొత్తం మిర్రర్స్తో ఇస్తాడు. శారీ మొత్తం కూడా స్టోన్స్ వస్తుంది, బ్యూటిఫుల్ స్టోన్ తోటి మీకైతే ఈ డిజైన్ అనేది ఇస్తారు. దీంట్లో కూడా ఓన్లీ 5 కలర్స్ అండి, 5 కూడా బ్యూటిఫుల్ కలెక్షన్స్ తోటి మీకైతే వస్తుంది. సో ఇదన్నమాట, green, light green, lavender, violet, blue, చాలా బాగున్నాయండి. మిర్రర్ లేస్ అనమాట, కింద సూపర్బ్ కలర్స్ తోటి శారీ మొత్తం స్టోన్ అండి. అదిరిపోతున్నాయి ఈరోజు అయితే కలెక్షన్స్. సో మీ అందరికైతే డెఫినెట్గా నచ్చి ఉంటుంది, ఎందుకంటే ఈరోజు నేను న్యూ మోడల్స్ అనేది మీ అందరికీ ఇంట్రడ్యూస్ చేశాను. సో ఫస్ట్ అయితే స్పేస్ సిల్క్లో 3 డిజైన్స్ అండి ఇవి. నెక్స్ట్ లేస్ కాన్సెప్ట్లో డిజైన్స్ కనుక ఈరోజు మీకు నచ్చితే please like, share and subscribe అండి. Thank you so much.